చాలామంది స్టూడెంట్స్ అందరూ కూడా కన్‌ఫ్యూజ్ అవుతున్నారు. ఒక మంచి కాలేజ్‌కెళ్ళాలా? లేకపోతే ఒక లోయర్ ర్యాంక్ కాలేజ్‌లో ఏదైనా ఒకటి బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలా?
అయితే స్టూడెంట్స్కి ఏంటంటే కొంతమంది ఒక బ్రాంచ్ అంటే అందరికీ ఇప్పుడు CSE అంటే పిచ్చి.
ఈ మధ్య కాలంలో అందరూ కూడా CSE, CSE, CSE తీసుకుంటున్నారు. ఎందుకు ఈ CSEని తీసుకుంటున్నారు? అసలు ఎక్కువగా స్టూడెంట్స్ CSE వైపే వెళ్ళడానికి కారణం ఏంటి? స్టూడెంట్స్ దీన్ని ఎలా చూడాలి?
వెరీ బర్నింగ్ క్వశ్చన్ అని చెప్పాలి. ఎందుకంటే నేను ఎక్కడ మాట్లాడినా, ఏ స్టూడెంట్తో మాట్లాడినా, ఏ పేరెంట్తో మాట్లాడినా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే,
అయితే సార్, ముఖ్యంగా కొంతమంది స్టూడెంట్స్ ఏంటి అంటే JEEలో మంచి స్కోర్ రాకపోతే అందుబాటులో ఉన్న ఏదైనా కాలేజ్‌లో తీసుకుంటే బాగుంటుందా? లేకపోతే ఒక మంచి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటే బాగుంటుందా?
ఇది గత 10-15 ఏళ్ల నుంచి ఎప్పుడైతే మనకి ఈ ఐటీలో ఈ జాబ్స్ పెరిగాయో థింకింగ్ మారింది స్టూడెంట్స్కి. ఏమనుకున్నారంటే,
చాలామంది స్టూడెంట్స్ కూడా డ్రాప్ తీసుకోవాలంటే భయపడుతూ ఉంటారు. ఎక్కడ టైం వేస్ట్ అవుతుందో అని, లేకపోతే మనతో పాటు చదువుకున్న వాళ్ళందరూ ముందుకెళ్ళిపోతున్నారు, మనం వెనకబడుతున్నామేమో అని. సో అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
కరెక్ట్, ఇది ఒక రియల్ ఫియర్. స్టూడెంట్స్ కన్నా పేరెంట్స్కి ఒక ఫియర్ ఉంటుంది. ఏంటంటే
జనరల్‌గా మీ అనుభవం ప్రకారం చెప్పండి. ఒక 1 ఇయర్ చాలా కాన్స్టాంట్‌గా కోచింగ్ తీసుకుంటే ఇంతకుముందు ఫెయిల్ అయిన వాళ్ళు కూడా మంచి మార్క్స్ సంపాదించని వాళ్ళు కూడా ఇప్పుడు సంపాదించే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా, ఎందుకంటే నేను అనుభవంతో చెప్తాను.
ఐఐటిలో ఎవరు ఐఐటి కోచింగ్ తీసుకోవాలి అండ్ ఎవరు ఇలాంటివి వద్దు అని అనుకోవాలి?
వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే long term coaching is not for everybody.